Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, మంచు తుహినం. తుహినం, తుహినము అని ఇక్కడ తుహినం. ఒకటి నిలువు, ఒక రాశి తుల. ఏడు అడ్డము, తీగ లత. పది అడ్డము, అమాయకుడు మేధకుడు బోళా. బోలా అలా రాయాలి, బోళా. రెండు నిలువు, మేలుకోరి చెప్పేది హితవు హితబోధ. హితబోధ. పదిహేను అడ్డము, దుఃఖం బాధ. పదిహేను నిలువు, పెద్ద కుండ బాణ. మూడు అడ్డము, సాగరం సముద్రం. సముద్రం. పదకొండు అడ్డము, అందమైన అమ్మాయి ముక్కుకు పోలిక ఈ పువ్వు. అందమైన అమ్మాయి ముక్కుకు పోలిక ఈ పువ్వు సంపెంగ. సంపెంగ ముక్కు అంటాం కదా, సంపెంగ. నాలుగు నిలువు, వాత్సల్యంతో కూడిన గర్వం మురిపెం. మురిపెం. పదకొండు నిలువు, సంశయం. సంశయం అంటే సందేహం. సంశయం, సందేహం.
పదహారు అడ్డము నూరే వందే వందే. ఇరవై అడ్డము ఆర్భాటం హంగామా హంగామా. పన్నెండు నిలువు గొప్పతనమా గరిమ గరిమ. పదిహేడు అడ్డము నక్షత్రం రిక్క. ఇరవై ఒకటి నిలువు గార్ధభం గాడిద. ఇరవై ఐదు నిలువు జీవం అసువులు ఊపిరి ప్రాణం ప్రాణం. ఇరవై ఏడు అడ్డము మన్నన ఆదరం ఆదరణము అని ఇక్కడ ఆదరణం ఆదరణం. ఇరవై ఎనిమిది నిలువు రత్నాలు రతనాలు రతనాలు. ఇరవై ఏడు నిలువు గోవు ఆవు. ముప్పై ఆరు అడ్డము సేనాపతి సేనాని. ముప్పై తొమ్మిది అడ్డము బార్లీ యవలు. ముప్పై ఆరు నిలువు పనివాడు నౌకరు సేవకుడు. నలభై రెండు నిలువు జంతు ప్రదర్శనశాలలో జూలో.
నలభై ఐదు అడ్డము చుట్టూ గదులు చుట్టూ గదులు మధ్య ఖాళీ స్థలంతో ఒకప్పటి పెద్ద ఇల్లు. మండువాలోగిలి. మండువాలోగిలి. మండువాలోగిలి అని. ఇరవై నాలుగు అడ్డము సరస్సు కొలను. కొలను. ఇరవై ఆరు అడ్డము కాన్పు పురుడు ప్రసవం. ప్రసవం. పంతొమ్మిది నిలువు మాసం వైపు బాలచంద్రుడు. మాసం వైపు, మాసం అంటే నెల, వైపు అంటే వంక, నెలవంక. బాలచంద్రుడు నెలవంక. ముప్పై ఒకటి అడ్డము క్షామం కరువు. ముప్పై రెండు నిలువు కిరణం ప్రకాశం రుక్కు. ముప్పై ఐదు అడ్డము ధూళి మట్టి దుమ్ము. ఇరవై ఆరు నిలువు హిరణ్యకశిపుని కొడుకు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు. నలభై ఒకటి అడ్డము తుమ్మెద మధుపం. తుమ్మెద అంటే ఇక్కడ మధుపం.
ముప్పై ఎనిమిది నిలువు కడలి. కడలి అంటే సింధువు, సింధువు. నలభై నాలుగు అడ్డము జగడం తగాదా తగవు, తగవు. నలభై మూడు అడ్డము మారేడు. మారేడు అంటే బిల్వపత్రం అంటాం కదా, బిల్వం. మారేడు బిల్వ, బిల్వం అనొచ్చేమో. నలభై అడ్డము గులాబీ రోజా. ముప్పై ఏడు అడ్డము కాంతి మెరుపు తళుకు మినుకు, మినుకు. ముప్పై నాలుగు నిలువు రెండొంతుల తునుక. తునుక అనే పదంలో రెండు అక్షరాలు రాయాలి. తును, తును. ముప్పై నిలువు మాటలు పలుకులు, పలుకులు. ముప్పై మూడు అడ్డము గొప్పవారు మహనీయులు. గొప్పవారు మహనీయులు అంటే ఉన్నతులు, ఉన్నతులు. ఇరవై తొమ్మిది నిలువు పౌర్ణమి నాటి చందమామ పున్నమి జాబిలి, పున్నమి జాబిలి. ఇరవై ఐదు అడ్డము కొత్తని క్రొత్త అన్నట్లే పాతని ఇలా రాసేవారు గతంలో. ప్రాత, ప్రాత. ఇరవై రెండు నిలువు వినేవాడు శ్రోత, శ్రోత. పద్దెనిమిది నిలువు రేయి రాత్రి.
రాత్రి. ఇరవై మూడు నిలువు ఉపాయం యుక్తి. యుక్తి. ఇరవై రెండు అడ్డము వేదం చదివిన పండితుడు శ్రోత్రియుడు. శ్రోత్రియుడు. పద్నాలుగు నిలువు రాధేయుడు కర్ణుడు. కర్ణుడు. పదమూడు అడ్డము తుదిలేని మొసలి. మొసలి అంటే మకరం, తుదిలేని అంటే ఒక అక్షరం తీసేస్తే, లాస్ట్ అక్షరం తీసేస్తే మక. ఆరు నిలువు కాడ వృంతం తొడిమ. తొడిమ. ఆరు అడ్డము ఊరువు తొడ. ఊరువు అంటే తొడ. తొమ్మిది అడ్డము అత్యంత కీలకమైన దాన్ని ఈనాడి అంటారు. జీవనాడి. ఐదు అడ్డము సారీ ఐదు నిలువు ధరణి అవని. ఎనిమిది అడ్డము అడ్డము ఏడుతో స్త్రీ, అడ్డము ఏడు లత అని వచ్చింది. స్త్రీ అంటే నెలత. నెలత నెలత. అడ్డము నలభై ఆరు నిలువు ఇరవై మూడుతో కుట్ర, నిలువు ఇరవై మూడు యుక్తి అని వచ్చింది. కుట్ర అంటే కుయుక్తి. కుయుక్తి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.